నమస్తే, నేను మీ సతీష్. అధికారంలోకి వచ్చిన తొలి రోజు నుంచి కూటమిపై విషం చిమ్మడమే పనిగా పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలాగే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మంత్రి నారా లోకేష్ని టార్గెట్ చేసినట్లుగా అయితే కనిపిస్తుంది. మరి nara lokesh షాడో సీఎంలా వ్యవహరిస్తున్నారు. మొత్తం శాఖలు ఏవైనా కూడా ఆయనదే పెత్తనం నడుస్తుంది. మరి పవన్ కళ్యాణ్ని డమ్మీ చేశారు. ఇదంతా కూడా చంద్రబాబు చేస్తున్నటువంటి కుట్ర అనేటువంటి ఒక ప్రచారాన్ని ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారంగా అయితే మాత్రం టీడీపీ కూడా అభివర్ణిస్తున్నటువంటి పరిస్థితి. అయితే నిజంగా ఈ రకంగా లోకేష్ని టార్గెట్ చేయడం వెనక వైసీపీ కుట్ర ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, రోజున శాఖ ఏదైనా కూడా పెత్తనం లోకేష్దే, ఆయన ఒక షాడో సీఎంలా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ని టీడీపీ డమ్మీ చేసేస్తోంది. అంటే నిన్నటి వరకు చూస్తే బీజేపీని కూటమిలో నుంచి బయటకు వచ్చేలా చేయాలి అనేటువంటి కొన్ని ప్రయత్నాలు, కొన్ని కుట్రలుగానో వాళ్ళు చేసినటువంటి చర్యలు మనం చూసాం. ఇప్పుడు ఈ రకమైనటువంటి ప్రచారాల ద్వారా ఏం సాధించాలి?
ఇక్కడ వాళ్ళు ఏం ప్రయత్నం చేసినా 5 ఏళ్ల వరకు ఏమీ చేయలేరు కాబట్టి ఆ ఎన్నికల్లో ఇళ్ళ చీలికలు ఏమైనా వస్తాయేమో ట్రై చేశారు. ఎన్నికల ముందే ట్రై చేశారు, అది పని జరగలేదు. కూటమికి ఇంత బహిరంగ మద్దతు, భారీ మద్దతు ప్రజలు ఇచ్చిన తర్వాత ఒకవేళ నిజంగా కూటమిలో ఏమైనా లోకలోకలు ఉన్నా కానీ ఆవిడ పట్టించి వద్దురా బాబు మన ముగ్గురిని కలిపి ఆదరించారు వీళ్ళని అనుకుంటారు. టీడీపీతో ఉండటం వల్ల మనకు చాలా బాగుందని ఆలోచన వస్తుంది వాళ్ళకి. First point. ఇప్పుడు బీజేపీ కూడా బాగా గెలిచిందంటే గణనీయమైన సీట్లు తెచ్చుకుందంటే దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడిని మీద కాలరించి ఉమ్మేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి వద్దు, ఇక్కడ ఎవరున్నా పర్లేదు మాకు అనేటువంటి పరిస్థితులు వచ్చిన తర్వాత వీళ్ళు ఇలాంటి అగ్గిపొలలు ఎన్ని గీసినా పనిచేస్తారు, తడిసిపోయిన అగ్గిపెట్టి కింద లెక్క అది. అర్థమైందండి? కానీ కుక్కతోక వంకరలాగా వాళ్ళు ప్రయత్నం చేస్తారు. వాళ్ళ బుద్ధి వక్కరం, వంకర మాటలు, వంకర షోలు, వంకర ఎనాలిసిస్లు, వంకర డిబేట్లు పెడతారు. వాళ్ళు తగ్గట్టుగా అంతే వంకర ఉన్న వాళ్ళు వాళ్ళకి వచ్చి మాట్లాడుతూ ఉంటారు. డెఫినెట్గా అది విశ్వప్రయత్నం చేస్తారు. ఇప్పుడు అందులో భాగంగా వాళ్ళు ఏం చేస్తారు, అంతా ఒకడు ఏం మాట్లాడతాడో pawan kalyan వల్లే నెగ్గారు వీళ్ళు అంటాడు, ఇంకొకడు వచ్చి ఏం మాట్లాడతాడో మోడీ గారు ఉండబట్టి గెలిచాడు అంటాడు. అలాగా అప్పుడేమవుద్ది, టీడీపీ వాళ్ళు వాళ్ళ వాళ్ళు నెగ్గితే మా వాళ్ళు వాళ్ళు నెగ్గారు అనాలి. టీడీపీ వాళ్ళు అలాగ అంటలేదు, వాళ్ళకేమో పని జరగట్లేదు, అది ఆ అస్త్రం ఫెయిల్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ షాడో సీఎం, సో what, డెఫినెట్గా ఉంటాడు, చేసుకుంటాడు, నీకేటి నొప్పి? ఇప్పుడు వాళ్ళదే ప్రభుత్వం, వాళ్ళ ఇష్టం చేసుకుంటారు. ప్రజలకు ఇబ్బంది కలగనంత వరకు, మీకు మళ్ళీ దోపిడీలు చేయనంత వరకు, మీకు మళ్ళీ మూడు ప్రాంతాలు ముగ్గురు పనిచేసుకుని అలా కొల్లగొట్టేనంత వరకు వాళ్ళు అధికారం ఎవడ ఎలగబడితే ఏంటి? pawan kalyan గారిని డమ్మీ చేయడం అనేటువంటి జరగని పని అది. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ పవన్ కళ్యాణ్ని చిరంజీవి, నాగేంద్రబాబు కంటే ఎక్కువ ప్రేమించేస్తున్నారు.
అర్థమైందా? కాబట్టి అసలు వీళ్ళ మధ్య ఎవడన్నా పుల్ల పెడదాం అనుకుని ట్రై చేస్తే కూడా వేస్ట్ టైం, వృధా, సమయం వృధా. ఎందుకంటే వాళ్ళ బాండింగ్ వాళ్ళు ఎలా లెక్కేసుకున్నారంటే మనం ఓ 30 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి అనుకున్నట్టు అనుకుని ఉంటారు వాళ్ళు. అంత దారుణంగా అనుకోపోయినా ఓ 10 ఏళ్ళు కనీసం కలిసి ఉండాలని అనుకుంటారు. ఎందుకంటే రాష్ట్రం వాళ్ళ దృష్టి అంతసేపు రాష్ట్రం. ఎందుకంటే మనం అన్నీ రెడీ చేసేటప్పుడు మళ్ళీ ఆ కుక్క వచ్చి కుండలో మూతెడద్దేమో అని. ఇప్పుడు అందంగా వంట చేస్తారు మీరు, వడ్డించుకుని తిందామని కూర్చుని లోపల కుక్క వచ్చి కుండలో మూతెట్టిందంటే అని చెప్పి పడతారు కదా. అలా చేసాడు అతను. కుక్క కుండలో ఒక మూతి పెట్టినట్టే జగన్మోహన్ రెడ్డి మన అధికారంలో రావటం అంటే 2019లో ప్రజలు మళ్ళీ అతను రానిస్తారనుకున్నారు. మీరు అతను చూస్తే గజగజ వణికేసి భయపడిపోయి అతన్ని వద్దనుకున్నారు. మామూలుగా అయితే వీళ్ళు గెలుతురు, 125 130 సీట్లు వచ్చి గెలుతురు కూటమి. కానీ జగన్మోహన్ రెడ్డిని 11 సీట్లు నా లెక్క ప్రకారం అయితే అతను సింగిల్ డిజిట్ దాటకూడదు. అలాగా రావాల్సిన వాడు 11 సీట్లు వచ్చేసినాయి. దాని అర్థం ఏంటి? ఇతను వద్దురా బాబు అనుకున్నారు వాళ్ళు, భయపడిపోయారు. ఇంత అరాచకం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పుట్ట తవ్వినట్టు సేవలు పాముల పుట్టలోంచి వచ్చినట్టు వస్తున్నారు జనం అంతా బయటికి. వాళ్ళ అరాచకాలు, అక్రమాలు, దోపిడీలు అన్నీ. ఇంకా వీళ్ళు మొదలెట్టలేదు, వీళ్ళకి కోటింగ్ డెఫినెట్గా మొదలెడతారు. ఇప్పుడు మాట్లాడినాయి మాట్లాడిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉన్నా మనల్ని ఏం చేయట్లేదు కదా అని మాట్లాడుతున్నారు. కొంతమంది అధికారులు ఇంకా ఆ పాత వాసన పోలేదు, ఇంగువ కట్టిన గుడ్డలాగానే. ఇంగువ కట్టిన గుడ్డకి ఏమవుతుందంటే ఇంగువ వాసన వస్తూ ఉంటుంది. అలాగే మాట్లాడుతున్నారు, చేష్టలు చేస్తున్నారు. ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఎన్నాళ్ళైంది పారిపోయి, ఇప్పుడు వరకు పట్టుకోలేకపోయారు. ఆ కృష్ణా జిల్లా ఎస్పీ అతను ఓవర్ యాక్షన్ డెఫినెట్గా జగన్ ప్రేమికుడు అతను. ఇలాంటివి కొన్ని ఉన్నాయి. అవన్నీ ఒకటొకటి అరిగెట్టుకుంటూ వస్తారు, చూస్తారు, అబ్జర్వ్ చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు pawan kalyan ఒకళ్ళనొకళ్ళు సంప్రదించుకోకుండా ఏమీ చేయట్లేదు. మొన్న ఏదో కూడా బహిరంగంగా చెప్పాడు, pawan kalyan గారితో కూడా సంప్రదించి మిగతా నిర్ణయం తీసుకుంటామని చెప్పాడు ఓపెన్గా అక్కడ ఢిల్లీలో ఏదో మాట్లాడినప్పుడు ఆయన. వీళ్ళు ట్రై చేస్తారు. వీళ్ళ బుద్ధి ఎలాంటిది, కుక్క బుద్ధి వీళ్ళది. ఇప్పుడు ఏదన్నా శుభ్రంగా కనపడితే కాలు ఎత్తి కూర్చిపోతుంది కదా కుక్క వెళ్ళి, అలాంటి వాళ్ళు వీళ్ళు. మీరు ఇక్కడ దీని పరిష్కారం ఒకటేనండి, ఈసారి కొంచెం కఠినంగా వ్యవహరించాలి వీళ్ళు. ఎవరు ప్రజాశ్రేయస్సు కోసం జారీ చేయబడింది అంటారు చూసారా, ప్రజాశ్రేయస్సు కోసం ప్రజల ప్రాణరక్షణ కోసం జారీ చేయబడిన ఆదేశం అన్నట్టుగానే ఇలా ఎవడైతే నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడో మొహం పగలగొట్టాలి, అప్పుడు దారిలోకి వస్తారు. అబద్ధాలు మాట్లాడిన ప్రూవ్ చేయరా అన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న 36 మంది చంపేశారన్నారు కదా, కూర్చోబెట్టి అడగల, ఏరు ఎక్కడ చూపించు, లిస్ట్ అడిగి పేర్లు, వాళ్ళ పేర్లు చెప్పు, ఒకవేళ చచ్చిపోతే నువ్వు ఎందుకు వెళ్ళలేదు, ఏడు మొహం వేసుకుని ఇక్కడ ఒకదానికి ఎందుకు వచ్చావు నువ్వు అని అడగాల.
లిస్ట్ అడిగితే లిస్ట్ మాత్రం ఇవ్వట్లేదు.
నీకు ఇష్టం కదా శవాలంటేని, రాబోందులాగానే నువ్వు వెళ్ళిపోతావు కదా నవ్వుకుంటాను, ఎరునవ్వు నవ్వుకుంటాను, అక్కడికి ఎందుకు వెళ్ళలేదు అని అడగాల. ఇలా అడిగి అంతరంగానే బిల్డప్ చేసి అలాగ అడక్కాళ్ళు ఇతను చేసిన విధ్వంసం అవన్నిటిని పోగొట్టుకుంటున్నారు పాపం వాళ్ళు.
అన్నీ ఒక దగ్గర చేర్చి జాగ్రత్తగా ఏం చేయాలి అంటే అగాధంలో పెట్టేశాడు కదండి. అమరావతిని ఎంత సర్వనాశనం చేశాడండి పాపం. పోలవరాన్ని ఎలా చేశాడండి. వీళ్ళు సిగ్గులేదు ఇంకా మాట్లాడటానికి, బుద్ధి ఉంది వాళ్ళకి. చంద్రబాబు నాయుడు గారు మోసగాడ, 1వ తారీఖు పెన్షన్ ఇస్తున్నాడు, 1వ తారీఖు జీతాలు ఇస్తున్నాడు, పెన్షన్ అందంగా ఇచ్చాడు, 2వ నెల ఇచ్చేసాడు ఆల్రెడీ. 3 నెలల ముందు నుంచి ఇస్తాన్నా 3,000 పోయిన నెలలో ఇచ్చేసాడు. ఆ 5 హామీలు సంతకాలు పెట్టి అమల్లోకి వచ్చేస్తున్నాయి, అన్నా క్యాంటీన్లు పెట్టేస్తున్నాడు, డిఎస్సి రిలీజ్ చేస్తారు. అసలు వాళ్ళంటే నోరు అడిపోద్ది వీళ్ళకి ఇలాంటి మాటలు మాట్లాడితే. ఇదివరకట్లాగా ఇప్పుడు వీళ్ళు అమరావతి రైతుల్ని ప్రజల్ని పెట్టిన కష్టానికి వీళ్ళకి అడ్రస్ లేకుండా పోయారు. ఇంకా ఇలాంటి అబద్ధాలు మాట్లాడిన వాడికి కాళ్ళు చేయబడిపోద్దండి. ఇది నేను శాపనకారం కాదు, ఇది నిజం. ప్రకృతి ఏం చేస్తారంటే ఊరుకుంటుంది, ఎన్నాళ్ళు ఊరుకుంటుంది? ఇంత అరాచకాన్ని సహించలేక కదా ఇప్పుడు ఇవాళ గజగజ వణికేస్తున్నారు కదా వాళ్ళు. ఎప్పుడు కేసు పెడతారో, వీళ్ళు ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయలేదు, ఎప్పుడు ఓపెన్ చేస్తారో అన్న భయంతో చచ్చిపోతున్నారు. వాళ్ళు ఓపెన్ చేస్తే కూడా లేకపోరు. వాళ్ళు ఓపెన్ చేస్తారు ఇంకో సరే, ఇప్పుడు యమదొంగ సినిమాలాగా వరుసగా వచ్చి నిలబడతారు, కొట్టేసుకుంటారు బాబు అని. అలా ఏం చేస్తారో తెలియకుండా ఓపెన్ చేస్తారో, ఎప్పుడు చేస్తారో, ఎలా చేస్తారో, ఈ డైలమాలో పడి గజగజ వణికేస్తున్నారు. ఆ క్రమంలో
అంటే ఇప్పుడు మీరు అన్నట్లుగా రెడ్ బుక్ తెరవమని చెప్పి వాళ్లే కోరుతున్నట్లుగా, అంటే రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు కూడా చేస్తాను.
ఇప్పుడు వాళ్ళు కొట్టించుకుందామని చూస్తున్నారండి, తన్నించుకుందామని చూస్తున్నారు. ఏంటి ఆ వంకన బయటికి రావచ్చని. వాళ్ళు ఏమన్నా మీకు మళ్ళీ బుర్ర తక్కువ వాళ్ళు ఏంటి తెలియదు. ఈ కూటమిలో ఉన్న వాళ్ళు వీళ్ళకి మళ్ళీ బుర్ర తక్కువ వాళ్ళు, విద్యాహీనులు కాదు కదా. తెలియని జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనికిరాడు అండి? andhra pradesh ప్రజలు అతను ముఖ్యమంత్రిని చేశారు, ఎందుకు పనికొస్తాడు చెప్పండి. అతను అసలు అతను ఏముంది, మొన్న ఏదో ప్రశ్న వేస్తే ఆడు ఏం ఆడుతున్నాడు అడగని తెలియదు. చావుగడికి వెళ్ళి మీకు అమ్మఒడి వచ్చిందా ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. అతను అసలు ఎందుకు ఎన్నుకున్నారో, ఆయన ఎందుకు ప్రేమిస్తున్నారో, ఎందుకు దానికి లక్షణాలు ఉండాలి కదా, కొన్ని క్వాలిటీస్ ఉండాలి కదా. అసలు ఏం చూసి అతన్ని వీళ్ళు అభిమానిస్తున్నారు? అందుకనే ఇప్పుడు జగన్ అభిమానం అన్నవాడు ఎవడన్నా కానీ జగన్ ప్రేమికులు అందరినీ కూడా వైరస్ కింద చూడాలి, రోగకారక క్రిముల కింద చూడాలని, andhra pradesh పెట్టిన దరిద్రం కింద చూడాలని, మంద వెళ్ళి అతనికి పూజలు చేయించాలి, వీడు పట్టకుండా వదిలేయాలరా బాబు అని. వాళ్ళు క్షమించకూడదండి. ఎందుకంటే మీరు ఈ దేశంలో అనేక రాష్ట్రాలు ఉన్నాయి, అనేక పార్టీలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారినాయి, అధికార ప్రతిపక్షాలు ఉంటాయి. ఎవడో ఇంత క్రూరంగా అసలు తన సొంత రాష్ట్రాన్ని నాశనం చేసుకునేవాడు ఎవడు ఉంటాడండి? అసలు తను కూర్చున్న కొమ్మ నరికేసుకునేవాడు అసలు మనిషి జన్మ ఎత్తాడా? అమరావతిని ఏం చేశాడు? వాళ్ళు చావాళ్ళు చేస్తున్నారు ఇప్పుడు దాన్ని పోగొట్టడానికి. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ అది కలిసి ఉంటే ఏంటి, కలిసి లేకపోతే ఏంటి? లోకేష్ పెత్తనం చేస్తాడు, నీకేంటి నొప్పి చేస్తాడు, సో what, ఎందుకు చేయకూడదు?
రైట్, ఇది చూస్తున్నాం కదా పూర్తిగా ఏదైతే ప్రజలు తీర్పుని కూడా ఈ రోజున అవహేళన చేసే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడాన్ని దానిపైన అక్కసు వెళ్ళగక్కే విధంగా కూటమిలో ఎలా అయినా చీలికలు తేవాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి ప్రయత్నాల్లో భాగంగానే ఈ రోజున నారా లోకేష్ని టార్గెట్ చేస్తూ ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు అయితే చేస్తున్నారు. కానీ ఇంకొక 10 ఏళ్ల పాటు కూటమి ప్రభుత్వమే కొనసాగుతుంది. ఆ పార్టీలో చీలికలు తెచ్చేటువంటి కుట్రలు ఎన్ని చేసినా అవి అన్నీ కూడా విఫల యత్నాలుగానే మారతాయి అన్నటువంటి భావాన్ని కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.